అత్యంత కృప కలిగిన యేసు క్రీస్తు నామములో వాక్యాన్ని వింటున్న బిడ్డలందరినీ కూడా దేవుడు సమృద్ధిగా దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. ప్రియ దేవుని బిడ్డలారా, అందరూ ఎలాగున్నారు? బాగున్నారు కదూ? ఉదయం లేచి ప్రార్థన చేశారా? పరిశుద్ధ గ్రంథాన్ని చదివి ధ్యానించారమ్మా? వాక్యాన్ని చదివి ధ్యానించడం ద్వారా మన యొక్క మనసు రూపాంతరం చెందుతుంది. మనం ఏమి చేయాలో ఏమి చేయకూడదో తెలుస్తుంది. మనం ధనవంతులమైన, పేదవారమైన, ఏమీ లేనివారమైనా, అన్నీ ఉన్నవారమైనా దైవ వాక్య నడిపింపు ప్రకారం జీవించడం ద్వారా మనం ఎంతగానో దేవుని నడిపింపులో జీవించితే ఎంతగానో దీవించబడతా ఉంటాం. మనం ఎలా జీవిస్తున్నాం అనేది మన చర్యలే చెబుతూ ఉంటాయి. పరిశుద్ధ గ్రంథాన్ని మనం జాగ్రత్తగా ఆలోచిస్తే మొదటి సమూయేలు గ్రంథం 25వ అధ్యాయంలో నాబాలు అనబడుతున్న ఒక వ్యక్తి కనబడతాడు. అతడు చాలా భాగ్యవంతుడు, మహాధనవంతుడు అని చెప్పొచ్చు. అంతటి ధనవంతుడు మరి అతని చర్యలను బట్టి చూడగా అతడు దుర్మార్గుడు, మోటువాడు అని 25వ అధ్యాయం 3వ వచనంలో మనకు కనబడుతూ ఉంటుంది. అతని ఎవరి సంతానం అంటే కాలేబు సంతానం. అబ్బా, కాలేబు ఎంత మంచివాడండి, ఎంత నమ్మకమైన రీతిలో దేవుని పనిచేశాడు. ఆయన మరి 85వ ఏట కూడా యెహోషువ దగ్గరికి వచ్చి, నా 20 సంవత్సరాలప్పుడు ఎంతటి బలం కలిగి ఉన్నానో ఎప్పటికీ అంతే బలం ఉన్నాను. మరి ఉన్నది ఉన్నట్టుగా సమాచారం తీసుకురాగా రియల్ మెసెంజర్, రియల్ ఫాలోవర్ అని నేను ఒకసారి మీకు వాక్య సందేశం అందించాను. మరి అంతటి విశ్వాసం కలిగిన వంశంలో పుట్టి ఇతడి చర్యలు ఎలా ఉన్నా తెలుసండి? చాలా దుర్మార్గమైన చర్యలు. నా డబ్బు ఉంది, నా ఇష్టం, నేను ఎలాగైనా చేసేస్తాను అనే రీతిలో బ్రతికేస్తా ఉన్నాడు. దేవుని బిడ్డ, నువ్వే సంపాదించుకుంటున్నానా? కొంతమంది ఇలాగే అంటారు, నేను సంపాదించుకున్న ఇష్టం, నేను తాగుతా, నేను తిరుగుతాను అని పక్కుని తక్కువ చేసి మాట్లాడతారు, బిడ్డలను తక్కువ చేసి మాట్లాడతారు, భార్యను తక్కువ చేసి మాట్లాడుతూ ఉంటారు. తమ్ముడు, చెల్లి, అన్న, అక్క, ఆలోచించు. ఒకవేళ నువ్వు చిన్నపాటి ఉద్యోగం చేస్తూ ఉంటే నీ డబ్బు నీ చీరలకే, నీ వస్త్రాలు, లేకపోతే నీ యొక్క ఆభరణాలు కొనుక్కోవడానికి ఎక్కువైపోతున్నా. నేను సంపాదించుకున్నానండి అన్నవేమో. దయచేసి వాక్య ప్రకారం కరెక్ట్ కాదు నాన్న.
మోటుతనం, దుర్మార్గత, మూర్ఖత్వం వాక్య ప్రకారం మనకు ఉండకూడని లక్షణాలు. కాబట్టి మరి నాబాలు జీవితంలో నష్టపోవడానికి కారణం చెప్పండి, అతని చర్యలే. వంశం మంచిదే, వారి పితరులు మంచోళ్ళే, కానీ ఇతడు భాగ్యవంతుడు అయిన తర్వాత లేనిపోని అలవాట్లు, లేనిపోని లక్షణాలు, మూర్ఖపు లక్షణాలు వచ్చేసాయి. మొదటగా తన చర్యలు అతని గురించి చెప్తున్నాయి. ఏమని తెలుసా? అతడు దుర్మార్గుడు అని. తర్వాత తన కిందున్న పనివారు చెప్తున్నారు, ఏమో తెలుసా? అమ్మగారండి, మన యజమానుడు బహు పనికి మాలిన వాడని 17వ వచనంలో మరి ఆ మాట చెప్తున్నారు. బిడ్డ, ఒకవేళ నువ్వు ఆఫీసర్గా ఉన్నావేమో, ఒకవేళ నీ కింద పనివారు ఉన్నారేమో, నీ పనివారు ఎలా అనుకున్నారో ఆలోచించు. మా యజమానుడు బహు పనికి మాలిన వాడు, ఎవడ మాట విన్నాడండి బాబు, ఆడు మూర్ఖత్వంతో ఉంటాడు అనుకుంటున్నారేమో. జాగ్రత్త, ఒక్క నిమిషం ఆలోచించు. ఎంతటి వాడైనా, ఎంతటి గొప్ప స్థితిలోకి వెళ్ళినా దయచేసి మన గురించి మన వెనకాల కొంతమంది మాట్లాడుకుంటూ, అదే అందరి మాటలు విని వెళ్ళమని కాదు, కానీ మన ప్రవర్తన, మన లక్షణాలు మన గురించి సాక్ష్యం చెప్తూ ఉంటాయి. మన తోటి వారు మన గురించి మరి మాట్లాడుతూ, ఇక్కడ ఎవరితో కాదు, ఆ పనివారు వచ్చి సొంత భార్యతోనే చెప్తున్నారు, అమ్మ మన యజమానుడు బహు పనికి మాలినవాడమ్మా, ఏమీ ఆలోచించడమ్మా, ఆ దావీదు భక్తుడు మనకి ఎంత మేలు చేశాడో తల్లని ఆ వారు తన యజమానుడి గురించి ఒక భయంకరమైన సాక్ష్యం చెప్తున్నారు. తమ్ముడు, చెల్లి, అమ్మా, నువ్వు పనిచేసే చోట నీ ఎదురుగా నిన్ను పొగుడుతూ ఉండొచ్చు, కానీ వెళ్ళిపోయిన తర్వాత ఏమన్నారో ఆలోచించు. పనికి మాలిన వాడని నాబాలు ముందు అనలేకపోతున్నారు, ఆయన వెళ్ళిపోయిన తర్వాత అంటున్నారు, అమ్మా నీ భక్తి జీవితం ఎలాగుందో నువ్వు వెళ్ళిపోయిన తర్వాత కూడా నీ గురించి భక్తిపరురాలు, భక్తిపరుడు అని చెప్పవాలి నాన్న. ఆలోచించండి. మొదటిది, తన చర్యలు ఆవిడ పనికి మాలిన వాడని సాక్ష్యం చెప్తుంది. తన పనివారు వీడు పనికి మాలిన వాడని సాక్ష్యం చెప్తుంది. మూడు, సొంత కట్టుకున్న భార్య మరి ఏం మాట్లాడుతుంది చూడండి ఒకసారి. పరిశుద్ధ గ్రంథం 25వ అధ్యాయం, మొదటి సమూయేలు గ్రంథం 25వ అధ్యాయము మరి 25వ వచనాన్ని మనం చదివితే, నా ఏలినవాడ దుష్టుడైన ఈ నాబాలును లక్ష్య పెట్టవద్దు, అతని పేరు నాబాలు, మోటుతనము అతని గుణము అని స్పష్టంగా మాట్లాడుతుంది. ఏమంటుంది? దుష్టుడు అంటుంది. అంటే భార్యని ఎంత బాధ పెడితే ఆ మాట అంటదండి. బహు పనికి మాలిన వాడన్న వాళ్ళు అన్నారు, దుష్టుడు, వీడికి ఏమీ తెలియదు బాబు, వాడి గుణాన్ని చూపిస్తుంది, మోటుతనమే వాడి గుణమని భార్య చెప్తుంది. తమ్ముడా, చెల్లమ్మ, అన్న, అక్క, ఎంత గుండె పగిలిపోయి ఉంటే ఆ మాట అని ఉంటుందో ఆలోచించండి. తమ్ముడు, నీ భార్య నిన్ను గురించి చెడుగా చెప్పేస్తుంది అనుకోవద్దు. నువ్వు తాగి కుటుంబాన్ని పట్టించుకో, కష్టపడుతున్నావు. నువ్వు కష్టపడతలేదు అనట్లేదు, కష్టపడుతున్నావు. నువ్వు వచ్చింది వచ్చినట్టుగా తాగేసి ఇంట్లో భార్యని బాధేస్తూ ఉంటే, పిల్లల్ని పట్టుకుని కొట్టేస్తూ ఉంటే నువ్వు మోటుడు కదా, పనికి మన లక్షణాలు కదా ఇవి. ఆలోచించండి. నాబాలు ధనవంతుడని అనుకుంటున్నాను కదా, భార్యను భార్యగా కూడా లెక్క చేయలేదేమో, అందుకే ఆ తల్లి అలా చెబుతుంది. ఆలోచించండి. పనివారు పనికి మాలిన వారు అంటున్నారు, భార్య దుర్మార్గత లక్షణాలు కలిగిన వాడు అంటున్నాడు. తన క్రియలు దుర్మార్గుడు అని నిరూపిస్తున్నాయి. నేను అంటాను, దయచేసి దేవుని బిడ్డలారా, వారి తోటి ఫ్రెండ్స్ కూడా వారితో పాటు తాగేసినా వాళ్ళు కూడా అలాగే చెప్పుంటారు. మరి భయంకరమైనటువంటి మరణం అతన్ని ఇబ్బంది పెట్టినట్టుగా చూస్తున్నాం. ఎన్నిసార్లు గద్దించినా దేవుని మాట వినకపోతే హఠాత్తుగా నాశనం వస్తుందని వాక్యం చెప్తుంది నాన్న. ఈరోజు వాక్యం వింటున్న నీవు పొద్దుటే ఈ మాటలు చెప్తున్నాను అనుకోవద్దు, కానీ ఒక్కసారి ఆలోచించు, నీ గురించి సాక్ష్యం ఏంటో. నీ పనివారు, లేకపోతే నీ కొలీగ్స్, లేకపోతే నీ భార్య, లేకపోతే నీ పిల్లలు, లేకపోతే నీ యొక్క ప్రవర్తన ఏమని సాక్ష్యం ఇస్తుంది నీకు? మంచోడు అని సాక్ష్యం ఇస్తుందా? తల్లి మంచిది అని సాక్ష్యం ఇస్తారా? నీ పిల్లలు నీ కోసం మంచిది, మా మమ్మీ మంచిది అని నీ ఎదురుగా కాదా వారు స్కూల్లో చెప్పగలరా? ఈరోజు చాలామంది మమ్మీస్, తల్లులు, అలాగే తండ్రులు కూడా, తండ్రులు సెల్లిచ్చుకుని తయారవుతుంటే తల్లులేమో టీవీ ముందు, సీరియల్ ముందు కూర్చుంటున్నారు. వాళ్ళు చెప్తున్నారు స్కూల్స్లో, మా మమ్మీకి ఖాళీ ఉండదండి, అత్మాల సీరియల్ చూస్తూ ఉంటుందండి, కనీసం మాకు హోంవర్క్ చేయించడానికి కూడా ఆవిడకి టైం ఉండదండి అంటున్నారు. కొంతమంది మా డాడీకి అసలు ఖాళీ ఉండదు, వస్తారండి, సెలవు వచ్చి కూర్చుంటారండి, అలాగే క్రికెట్ మ్యాచ్ చూస్తూ ఉంటారండి, కనీసం మేము ఉన్నామని పట్టించుకోరు. ఇది మీ సాక్ష్యాలు నాన్న. అయితే భయంకరమైన స్థితిలో ఉన్నారు. మీ చర్యలు, మరి బైబిల్ ప్రకారం చెప్తున్నాను, మీ చర్యలు నాబాలు చర్యల వలె మూర్ఖత్వంతో, మోటుతనంతో, దుర్మార్గతతో ఉన్నాయి. చర్యలు మోటువాడని చెప్తున్నాయి, పనివారు పనికివారని చెప్తున్నారు, భార్య దుష్టురాలు, దుష్టుడు అని చెప్తున్నారు. మరి నువ్వు ఏ సాక్ష్యాన్ని కలిగి ఉన్నా ఒక్కసారి ఆలోచించు. దేవుడి మాట ద్వారా నీతో మాట్లాడితే, నీకు ఎక్కడైనా ఇది నా కోసమే అని నీతో మాట్లాడుతూ ఉంటే సరి చేసుకో, దేవుని బిడ్డగా నిలబడు, దైవాశీర్వాదాలు పొందు. దేవుడి మాటలు దీవించును గాక. తండ్రి నీకు వందనాలు. యేసు నామములో దేవా, నీ బిడ్డలు మీరు దీవించి, దర్శించి, నడిపించి, బలపరిచి, భద్రపరిచి, అభిషేకమిచ్చి, ఆశీర్వాదం ఇచ్చి, మేలుతో నింపి, సన్నిధిలో వాడుకోమని, వర్ధలింప చేయమని. ఒకవేళ మేము కూడా నాబాల వలె మా చర్యలు మోటుతనంతో, మా చర్యలు మూర్ఖపు లక్షణాలతో ఉన్నాయేమో అయ్యా, అటువంటి లక్షణాలు మార్చుకునే జ్ఞానం మాకు దయచేయండి. అయ్యా, మా కింద ఉన్నవారు, మా పైన ఉన్నవారు వీడు మూర్ఖుడు అనిపించుకునేటట్లుగా కాక, ఈ అబ్బాయి చాలా మంచివాడు మరి అని మంచి సాక్ష్యాన్ని పొందుకునేవారుగా, లేక మా భార్య లేక మా భర్తలు కూడా అయ్యా మా భర్త మంచివాడు, నా భార్య మంచిది అని మేము సాక్ష్యాన్ని చెప్పించుకోగలిగిన జ్ఞానము ఈ కుటుంబాలు పొందుకున్నట్లుగా నీ కృపను విస్తరింపచేయమని. అయ్యా, మేము పుట్టిన వంశంలో మంచి వంశంలోనైనా మా చర్యలు బాగుండాలని వాక్యం మాట్లాడుతుంది కనుక అటువంటి కృపను మా అందరికీ దయచేయమని, రక్షించి నడిపించి స్థిరపరిచి బలపరచమని యేసయ్య నామమున అడుగుచున్నాను తండ్రి, ఆమేన్. ప్రార్థన అవసరం కొరకు నా సెల్ నంబర్ 9866958571. ప్రభు కృప మీకు తోడుగా ఉండును గాక. ఆమేన్.